బయట ఎండలు మండుతున్నప్పుడు అండి ఇంట్లో ఉన్న వస్తువులతోని కుల్ఫీ చేసుకొని తినండి, అది కూడా షుగర్ లేకుండా. మనకి మామిడికాయలు దొరికేస్తాయి మీ సీజన్లో. మామిడికాయలు వేసి stuffed mango kulfi చేశాను వితౌట్ షుగర్. రండి చూసేద్దాం. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Srihaansh Dubai vlogs. అందరూ ఎలా ఉన్నారండి? I hope మీరు అందరూ చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. నా పేరు జ్యోతి. ఈ రోజు మీకు అందరికీ నచ్చేసే వీడియో అండి. వీడియో ఎండ్ వరకు మిస్ అవ్వకండి.
తమ్
థంబ్నెయిల్ చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుంది కదండి. హోమ్ మేడ్ కుల్ఫీ, అది కూడా ఇంట్లో ఉన్న వస్తువులతోనే, ఎలాంటి మౌల్డ్స్ అవసరం లేదు. No cream, no sugar, no powder milk, no condensed milk, ఏమి యూజ్ చేయలేదు. జస్ట్ ఒక పాలు ఖర్జూరం ఉంటే చాలండి. వద్దు మాకు ఖర్జూరంతో కాకుండా షుగర్ వేసుకొని చేసుకుంటామంటే పాలు షుగర్ ఉంటే చాలంతే. ఈజీగా ఇంట్లో చేసేసుకోవచ్చండి. రండి చూసేద్దాం. ఇది చూసిన తర్వాత అవునా నిజమా అనకపోతే అడగండి, అంత ఈజీగా నేను కుల్ఫీలు చేస్తాను.
మరి ఇక్కడ
నాకు డబల్ క్రీమ్ మిల్క్ దొరికాయండి. అది వేస్తున్నప్పుడు ఇంకా క్రీమ్ వేయాల్సిన అవసరం లేదు. మరి అలాగైతే మాకు డబుల్ క్రీమ్ దొరకలేదు, మేము మామూలు ఫుల్ క్రీమ్ మిల్క్ వేస్తాం, లేదంటే గేదె పాలు వాడతాం, లేదంటే ఆవు పాలు వాడతాం కదా, మరి క్రీమ్ వెయ్యాలా అని అడుగుతారేమో. అవసరం లేదండి. మీరు లీటర్ పాలు తీసుకుని అర లీటర్ కన్నా తక్కువ అయ్యేటట్టు మరిగించేయండి. అప్పుడు మీకు ఎలాంటి క్రీమ్ అవసరం లేదు. లేదు అంతసేపు మరిగించడం అవ్వదు, నార్మల్ ఎప్పుడు పాలు ఎలా మరగపెట్టుకుంటే అలా మరగపెట్టుకుంటాం అనుకున్నప్పుడు మాత్రం క్రీమ్ వేస్తే చాలు. క్రీము లేదా కండెన్స్డ్ మిల్క్ అవన్నీ దొరకని వాళ్ళు ఏం చేస్తారంటే సింపుల్గా లీటర్ పాలు తీసుకుని అర లీటర్ కన్నా కొంచెం తక్కువ అయ్యే వరకు మరిగించేసాను. థిక్ అయిపోవాలన్నమాట బాగా. ఏంటి నువ్వు స్టార్టింగ్లో పాలు షుగర్ ఉంటే చాలు, లేదంటే డేట్స్ ఉంటే చాలు అన్నావు కదా, ఇన్ని ఇంగ్రీడియంట్స్ చూపించేవేంటి అని అనుకుంటున్నారేమో. యాక్చువల్గా మీకు చూపించాలి కదండి, మరి కొంచెం నీట్గా ఉండాలి. డ్రై ఫ్రూట్స్ అవన్నీ వేసాను. అది ఇష్టం లేని డ్రై ఫ్రూట్స్ అన్నీ స్కిప్ చేసేసుకోవచ్చు. నేను ఫస్ట్ ఏం చేశానంటే ఖర్జూరాన్ని పాలల్లో నానబెట్టానండి. ఎందుకు ఖర్జూరం వేసి చేస్తున్నా, ఏ షుగర్ వేసి చేయకూడదని అనుకుంటారేమో. షుగర్ వేసి చెయ్యొచ్చు, ఆ టేస్ట్ ఒకలా ఉంటుంది, ఈ టేస్ట్ ఒకలా ఉంటుంది.
కాదు.
కాకపోతే మా బాబుగాడికి చాలా కఫ్ వచ్చేస్తుందండి. ఇప్పుడు ఈ షుగర్ తిన్నాడు అనుకో ఇంకా దగ్గు వచ్చేస్తుంది. దాని గురించి ఆలోచించి ఇలాగ డేట్స్తో ట్రై చేశాను అనమాట హెల్దీగా. ఇలా ఖర్జూరంతో చేశారనుకోండి, మీ ఇంట్లో షుగర్ పేషెంట్స్ ఉన్నా, అంటే ఇప్పుడు డైట్ ఫాలో అయ్యే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు ఇలాంటి స్వీట్స్ షుగర్లు వేసినవన్నీ తినరు కదా, అలాంటి వాళ్ళు కూడా ఈజీగా ఇలా డేట్స్ వేసుకొని చేసుకొని తింటే టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్ అంతా బాగుంటుంది. నేను అందుకని డేట్స్ వేసి చేశాను.
ఇక్కడ
నేను తీసుకున్న dry fruits just for taste అండి, అంతే. మీకు ఇష్టమైతే యాడ్ చేసుకోండి, ఇష్టం లేకపోతే తీసేయచ్చు అనమాట. నేను కాజు, బాదం, కిస్మిస్ ఇవన్నీ ఏంటంటే పౌడర్లా చేసేసుకొని పాలల్లో వేసాను. పాలు ఆల్రెడీ మరిగిపోయినాయి చూసారు, పైన ఎంత మీగడ కట్టేసింది. నేను ఎంతవరకు వేసాను ఎంతవరకు వచ్చిందో చూడండి. కొంచెం మరిగిన తర్వాత ఈ పౌడర్ వేసేయాలన్నమాట. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు, అదేం ప్రాబ్లం లేదు.
పిల్లలు, షుగర్ పేషెంట్స్ ఎవరైనా హ్యాపీగా తినచ్చు దీన్ని.
నేను దీంతో పాటు యాలకుల పౌడర్ కూడా వేసాను. నా దగ్గర వెనీలా ఎసెన్స్ అలాంటివి ఏం లేవండి.
అంతలా చేస్తున్నాను. మరి చూడండి, లుక్ అయిపోతుంది, ఇలా లైట్ అయిపోతుంది, థిక్ అయిపోతుంది.
మీ దగ్గర ఉంటే మీరు ఒక డ్రాప్ వేసుకోవచ్చు. నా దగ్గర లేదు కాబట్టి యాలకులు వేస్తే ఏంటంటే ఆ ఫ్లేవర్ బాగుంటుంది.
ఓకే,
పాలు చూసారు ఎంత థిక్గా అయిపోయినాయో. ఇక్కడ ఇంకొక ఆప్షన్ కూడా ఉందండి, మీరు కావాలంటే కార్న్ఫ్లోర్ వేసుకుంటే ఇంకా థిక్నెస్ ఫాస్ట్గా, అంటే కొంచెం పాలు మరిగిన వెంటనే కార్న్ఫ్లోర్ ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నారనుకో థిక్నెస్ అనేది బాగా ఎక్కువ అవుతుంది. బట్ నేను అలాంటివి ఏం యాడ్ చేయలేదు, జస్ట్ న్యాచురల్గా మన ఇంట్లో దొరికే వాటితోనే చేశానండి.
ఇప్పుడు ఇప్పుడు దీన్ని మనం ఎలా కావాలంటే అలా చాక్లెట్, స్ట్రాబెర్రీ, మ్యాంగో, ఏ ఫ్లేవర్ కావాలంటే ఆ ఫ్లేవర్ సపరేట్ సపరేట్గా తీసుకోవడం, ఆ మిక్చర్ మిక్స్ చేసేయడం.
ఖర్జూరం నేను పాలల్లో అరగంట సేపు నానబెట్టాను కదా, అది మిక్సీ పెట్టేసి ఆ పేస్ట్ వేసాను ఇందులో.
చాక్లెట్ తింటా.
చాక్లెట్ ఉన్న కప్పు సరిపోతుంది అన్న, సో నో చాక్లెట్. మా వాడు చూడండి చాక్లెట్ తింటాడంట.
నేను వెనిలా తింటా.
వెనిలా తింటావా? వెనిలా కాదు, నేను ఇప్పుడు చేసేది మ్యాంగో చేస్తాను, నార్మల్ కుల్ఫీ అంతే.
నాకు నార్మల్
ఇప్పుడు ఇది మిక్స్ అయిపోయింది కదా, ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూద్దాము.
నాకు నార్మల్
ఈ ఖర్జూరం ఎలా అంటే అండి అంత స్వీట్నెస్ రాదనమాట. సో నేను అందుకని ఏం చేశాను, సరిపోక మళ్ళీ బ్లాక్ డేట్స్ ఉంటాయి కదా, అవి అప్పటికప్పుడు కూడా మిక్సీ పెట్టేసుకోవచ్చు, నానబెట్టాల్సిన అవసరం లేదు. మళ్ళీ అవి ఇంకొకసారి మిక్సీ పెట్టి వేసాను, అప్పుడు టేస్ట్ పర్ఫెక్ట్గా సరిపోయింది. ఆ కన్సిస్టెన్సీ చూసారు మీరు ఎలా వచ్చిందో, అలా థిక్గా అయిపోద్ది అనమాట ఇవన్నీ వేసేసరికి.
ఇప్పుడు ఈ మ్యాంగో ఉంది కదా, మ్యాంగోని ఇది కట్ చేసి ఇదంతా తీసి టెంక బయటకు పీకేస్తాం.
ఇప్పుడు మనం రెడీ చేసుకున్న కుల్ఫీ బ్యాటర్ ఉంది కదండి, దాంతో మనకి ఎలా కావాలంటే అలాగ అన్ని ఫ్లేవర్స్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను mango kulfi చేస్తున్నాను, stuffed mango kulfi చేస్తున్నాను. మీకు ఇంకా కావాలంటే చాక్లెట్ యాడ్ చేసుకుని చాక్లెట్ కుల్ఫీ చేసుకోవచ్చు, స్ట్రాబెరీ కుల్ఫీ చేసుకోవచ్చు, మన ఇష్టం అనమాట ఫ్లేవర్స్. ఇప్పుడు అదే కుల్ఫీ బ్యాటర్తో mango kulfi ఈజీ అండి. ఏముంది, మనకి బ్యాటర్ సపరేట్ సపరేట్ బౌల్స్లో వేసేసుకొని మనకి ఏ ఫ్లేవర్ కావాలంటే ఆ ఫ్లేవర్. ఇప్పుడు mango kulfi అంటే మ్యాంగోది పేస్ట్ చేసేసి వేస్తాం. చాక్లెట్ కుల్ఫీకి డైరీ మిల్క్ చాక్లెట్ ఇలాంటివి తీసుకొని మెల్ట్ చేసేసి ఆ బ్యాటర్లో కలిపేసేసేయడమే. అలా మనకి ఇప్పుడు నా దగ్గర కుల్ఫీ మోల్డ్ కూడా లేదండి, సింపుల్గా నేను ప్లాస్టిక్ గ్లాసెస్ ఉంటాయి కదా, అందులో అయితే మనకి ఈజీగా తీసేసుకోవచ్చు అనమాట.
వస్తుంది వస్తుంది.
అందులో వేసాను. ఇంకా అలా అని మనకి టీ కప్స్లో కూడా వస్తుందండి, అలా అని రాదని ఏం లేదు.
ఒకటి ఇందులో ఒకటి, ఇప్పుడు ఈ ప్లాస్టిక్ గ్లాసులో కూడా వేసి చేద్దాం, ఎందుకంటే మన దగ్గర కుల్ఫీ మౌల్డ్స్ లేవు కదా. సో ఒకసారి నేను కడిగేసాను ఇవి.
ఇది stuffed mango kulfi. ఇది ఏం చేశానంటే మ్యాంగో లోపలిది టెంక బయటికి పీకేసి ఆ ఏదైతే కుల్ఫీ బ్యాటర్ ఉందో అందులో వేసి ఫ్రిడ్జ్లో ఒక ఎయిట్ అవర్స్ పెడితే మనకి భలే ఉందండి.
కొంచెం కొంచెం
ఇటు మ్యాంగో టేస్ట్, అటు కుల్ఫీ టేస్ట్, టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంది. ఒక్కసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎవరైనా ఇంట్లో ఈజీగా చేసేసుకోవచ్చండి కుల్ఫీస్. ఎండాకాలంలో మనకు మామిడికాయలు ఎక్కువ దొరుకుతాయి కాబట్టి ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దే. ఇక్కడ stuffed mango kulfi చేసినప్పుడు ఇది మర్చిపోకండి, దానికి ఒక కవర్ చుట్టేసేయండి.
లేకపోయినా ప్రాబ్లం లేదు, చేస్తే అలా ఉంటుంది.
మన దగ్గర క్లింగ్ ఫిల్మ్ లాంటివి ఉంటాయి కదా, అలాంటివి లేకపోయినా నార్మల్ పాలిథిన్ కవర్ అయినా చుట్టేసి పెట్టండి.
ఇవి రెండు రెండు రెడీ.
గమ్మున అది బయటికి పైన మనం అలా పెడతాం కదా, అది పడిపోకుండా అన్నమాట. పెట్టేసి ఎనిమిది గంటలు ఉంచితే అది ఫ్రీజ్ అయిపోద్ది.
ఈ క్లింగ్ ఫిలింతో ఈ ఫిలింతో దీన్ని అన్నిటిని
ఇంకొకటి గ్లాసుల్లో వేస్తారు కదా, గ్లాసుల్లో వేసినప్పుడు ఇలాంటి సిల్వర్ ఫాయిల్ పెట్టేసేయండి. సిల్వర్ ఫాయిల్ లేకపోయినా నార్మల్ కవర్, నార్మల్ కవర్లు పెట్టేసినా పర్లేదు, పెట్టేసి రబ్బర్ పెట్టేయండి.
క్లోజ్ చేయాల్సిన అవసరం లేదంటే ఐస్ క్రిస్టల్స్ ఇందులోకి వెళ్ళకుండా అంట.
పెట్టకపోయినా కూడా ప్రాబ్లం లేదు. ఎందుకు పెట్టమంటున్నానంటే మనకి ఐస్ క్రిస్టల్స్ ఉంటాయి కదండి, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు ఐస్ క్రిస్టల్స్ రాకుండా ఉంటాయన్నమాట. అందు గురించి దాన్ని అలా కవర్ చేసి పెట్టుకోవాలి. వాళ్ళ దగ్గర కుల్ఫీ మోల్డ్స్ లేవు కాబట్టి నేను ఇలా గ్లాసుల్లోని కాఫీ కప్పుల్లోని అలాంటి వాటిల్లో పెట్టాను.
ఇవన్నీ తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను.
మీరు కూడా ఇలా పెట్టుకోవచ్చు. మీ దగ్గర కుల్ఫీ మౌల్డ్స్ ఉంటే వెరీ గుడ్ అండి, చక్కగా అందులో వేసేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు డైరెక్ట్గా.
mango kulfi. పైన ఎందుకు మ్యాంగో పెట్టావు?
అది మ్యాంగో
ఆ కుల్ఫీ బ్యాటర్ని ప్లాస్టిక్ కప్స్, కాఫీ మగ్స్లో
ఇది కుల్ఫీ
ఫ్రిడ్జ్లో పెట్టాము.
వేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేయాలండి.
ఇది ఫ్రిడ్జ్లో పెట్టి రేపు పొద్దుట కట్ చేసుకొని తిందాం.
ఒక ఎయిట్ నైన్ అవర్స్ ఉంచేసి తర్వాత ఓపెన్ చేసి చూద్దాం ఎలా వచ్చిందో.
ఐస్ క్రీమ్.
నేను ఫ్రిడ్జ్లో పెట్టాం కదా నైట్, ఇప్పుడు ఎలా ఉందో చూద్దానండి. ఇన్ని గంటలు చేసాం, అది ఫ్రీజ్ అయిపోయింది ఏంటో.
నేను డీప్ ఫ్రిడ్జ్లో టెన్ అవర్స్ ఉంచానండి. రెడీ అయిపోయింది మన కుల్ఫీ. రెండు చూసేద్దాం ఎలా వచ్చినాయి.
మా దగ్గర Ice-cream స్టిక్స్ లేవు, ఈ స్టిక్సే దొరికాయి. వీటిని రెండు రెండు ఒక దాంట్లో తోసేద్దాం, ఓకేనా?
ఓ, అది ఇంకా బాగుంటుంది.
ఇప్పుడు మనం ఒక్కొక్క కప్పు ఓపెన్ చేద్దామండి. ఆ సిల్వర్ ఫాయిల్ తీసేసి చూడండి అసలు ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు నా దగ్గర నార్మల్ స్టిక్స్ ఉన్నాయి కదా, అవి పొడి చేసుకొని ఆ పైన అది ఏదైతే కప్పు ఉందో దాన్ని చింపేస్తే ఈజీగా మన కుల్ఫీ వచ్చేస్తే దాన్ని కట్ చేసుకొని తినేయడమే. కాకపోతే మనకి షేప్ సరిగ్గా రాలేదండి. కుల్ఫీ మౌల్డ్స్ ఉంటే ఆ షేప్ వచ్చేది, మనం పేపర్ కప్స్లో వేసి కట్ చేసిన గురించి ఆ షేప్ వేరేగా వచ్చింది.
ఓ బాగుంది, అదిరిపోయింది అదిరిపోయింది.
కొంచెం అడ్జస్ట్ అయిపోండి ప్లీజ్, ఫస్ట్ టైం చేశాను కదా మరి.
చాలా గుడ్డు వచ్చింది, నాకు నచ్చింది గుడ్డు. గుడ్డు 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 గుడ్డు.
షేప్ కరెక్ట్గా రాలేదు కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. అసలు నేను dry fruits ఇవన్నీ వేసాను కదా, బయట బయటికి Dry fruits తగులుతూ ఉంటే అసలు చాలా బాగుంది.
Okay, nice. Is it three for me?
నాకు ఈ కుల్ఫీ తింటున్నప్పుడు చిన్నప్పుడు మా ఊళ్ళో గంట కొట్టుకుంటూ సైకిల్ మీద వచ్చి కుల్ఫీ అమ్మేవారండి.
ఎలా నువ్వు తిను, పట్టుకో, నేను ఫ్రిడ్జ్లో పెడతాను.
ఒక పెద్ద డబ్బా వేసుకొని దాంట్లో పెట్టుకుని వచ్చేవారు.
నాకు
ఒక్కో కుల్ఫీ ఒక రూపాయికి అమ్మేవారండి అప్పుడు. కుల్ఫీ అనగానే నాకు అలా చిన్నప్పుడు మెమరీస్ అన్ని
కరిగిపోతే తిను నాన్న.
ఫ్రిడ్జ్లో పెడతా ఉండు, ఫ్రిడ్జ్లో పెట్టేసి
గుర్తొచ్చాయి. సో మీతో షేర్ చేశాను అంతే.
నిజంగానే రెస్టారెంట్స్ లో ఎలా ఉంటే అలానే వచ్చిందా?
మళ్ళీ అవునా నాన్న?
అవును.
ఈ స్టఫ్డ్ మ్యాంగో కట్ చేసినప్పుడు, పీల్ ఆఫ్ చేసినప్పుడు గ్లౌజెస్ వేసుకోండి, ఎందుకంటే చాలా
నేను ఇప్పుడు
స్టూల్ లాగా అయిపోయింది కొంతసేపు.
చల్లగా ఉంది అసలు.
అమ్మ నువ్వు మ్యాంగో టేస్ట్, నేను ఇది తింటున్నా.
ఏమండి ఒకసారి టేస్ట్ చేయండి, మీ దగ్గర తీస్తాం.
మమ్మ మ్యాంగో నువ్వు టేస్ట్,
బాగుంది నాన్న, తిని రెండు తిని
మరి
చాలా బాగుంది.
పర్లేదు, రెండు తిని ఏం కాదు.
ఇది తింటే బెస్ట్. బయట నువ్వేమో ఆ కుల్ఫీ ఈ కుల్ఫీ అని తినేస్తున్నావు.
రోజు మేము కిందకి వెళ్తాం కదండి, కింద నుంచి వచ్చేటప్పుడు రెస్టారెంట్ ఉంటుంది అనమాట మా బిల్డింగ్లో. అక్కడ కుల్ఫీ, మట్కా కుల్ఫీ
బాగుందండి.
సూపర్.
ఇవన్నీ మీకు స్టార్టింగ్లో వీడియో పెట్టాను చూడండి.
ఫస్ట్ టైం సక్సెస్ అయితే
అది చూసి మా అమ్మ నా కుల్ఫీ, మా అమ్మ నా కుల్ఫీ అంటూ ఉంటాడు. సో అలా కాదు, బయట తింటే మళ్ళీ మనకు మంచిది కాదు కదా అని చెప్పి ఇంట్లో ట్రై చేశాను, బాగా వచ్చింది. మీరు కూడా ఇలా ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి. ఇంకా పెద్దవాళ్ళు కూడా హ్యాపీగా, షుగర్ ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా తినొచ్చండి. డేట్స్ మాకు దుబాయ్లో డేట్స్ ఎక్కువ దొరుకుతాయి కాబట్టి నేను డేట్స్ వేసి చేశాను.
వా,
ఇంకా బెల్లం వేసి చేసుకోవచ్చు. మళ్ళీ మీరు బెల్లం వేసి చేశారంటే ఇంకా స్టవ్ మీద పెట్టకూడదు అన్నమాట. అలా కాదు, షుగర్ ఎప్పుడో ఒకసారి కదా పర్లేదు అనుకున్న వాళ్ళు షుగర్ కూడా వేసుకుని తింటే సూపర్ ఉంటుంది.
stuffed mango kulfi.
ఈ stuffed mango kulfi చూసారు ఎంత బాగుందో అసలు. టేస్ట్ అయితే ఎంత ఇటు మ్యాంగో టేస్ట్ అటు కుల్ఫీ టేస్ట్ రెండు కలిసి ఎమ్మి ఎమ్మిగా ఉంది. ఒక్కసారి మీరు ట్రై చేయండి.
మీకు
ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయడం మర్చిపోకండి. లేదంటే ఇన్స్టాగ్రామ్ పేజ్లోనే నాకు మెసేజ్ పెట్టండి.
ఇక్కడ
నేను మీకు కాఫీ మగ్ డిమోల్డ్ చేసి చూపిస్తున్నానండి. అంటే ఇప్పుడు ప్లాస్టిక్ పేపర్ కాబట్టి దాన్ని చింపేస్తే అయిపోయింది.
ఈ
కాఫీ మగ్ డిమోల్డ్ ఎలా చేస్తారంటే కొంచెం ఒక్క వన్ మినిట్ మీరు వాటర్లో పెట్టేసి అప్పుడు దాన్ని ఇలా స్టిక్స్ పట్టుకొని లాగేస్తే బయటకు వచ్చేస్తుంది. వచ్చేసిందని మీరు ఎలా కట్ చేసుకోవాలంటే అలా స్టిక్స్ పెట్టి కట్ చేసుకుంటారు, లేదంటే నార్మల్ రౌండ్ షేప్ కట్ చేసుకున్నా మీ ఇష్టం.
ఇలా.
ఇంట్లో వాళ్ళందరికీ చేసి పెడితే ఎవరికి సరిపోకూడదు అండి, అంత టేస్టీగా ఉంటుంది.
ఫాస్ట్ ఫాస్ట్గా ఫోటో తీసే.
ఇదండి ఈ రోజు వీడియో. I hope video మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మన ఛానల్ సపోర్ట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ అందరితో షేర్ చేయండి. Thank you so much. Thank you for watching. Bye bye, take care.